బాపు ఇప్పుడు నేను బోవుడు అవసరమాయే, నేను ఈయనే ఉంటానే.
ఫోన్ అంటే ఎట్లరా బిడ్డ? నెల రోజుల కింద అల్లుడు నువ్వు గొడవ పెట్టుకుండ్రి, అలిగొస్తువి. ఆయనకు ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు, ఇంటికి పోతే ఇంటికాడ ఉంటలేడు. వ్యవసాయం పనులు చేసుకునే దినము పోయి ఇంత పని చేసుకో, ఆయనను పట్టించుకోకు. ఆయన గట్నే తాగుతాడు, తిరుగుతాడు, ఏమన్నా చేస్తాడు. నువ్వైతే పోయి పని చేసుకోపో.
నేనేమన్నా కావాలని లొల్లి పెట్టుకుని వచ్చినాయే బాపు? ఆయన గురించి నీకు తెలిసిందే కదా, ఓ పని చేస్తలేడు, మన్ను చేస్తలేడు, తాగుతుండు తిరుగుతుండు. ఆయన తాగింది కాక మందికి కూడా తాగిపోతుండు, నా పైసంతా ఖరాబ్ చేస్తుండు. ఇంట్లోకి ఉప్పు తేడు, పప్పు తేడు, మరి ఇల్లేంది, వ్యవసాయం ఏంది, ఏది పట్టించుకోడా మనిషి. మరి పెళ్ళ మీద అలిగిపోయింది, పోయి తోలుకొచ్చుకుంటాను సోయుంది ఆయనకేమన్నా? మీరేమో పో పో అంటుర్రు. ఇప్పుడు ఇత్తులు పెట్టుకున్న దినమేనే, ఆయనకు నా విలువ తెలిసేది. నేను పోకపోతేనే బావి కాడ ఒలిచేంత పని ఉంటుంది, ఎట్లా చేసుకుంటాడు ఒక్కడు? అప్పుడు అర్థమవుతుంది, అది ఉంటే పని చేసు కదా అని. నేను పోనే.
ఆయన గురించి తెలుసు కదా బిడ్డ, తాగుకుంటా తినుకుంటా ఏ రోడ్ల పోంటున్నాడు. ఆయన శిల్కలు దున్నిపియాడు, వ్యవసాయం పట్టించుకోడు, ఏం లేదు. నువ్వు పోతే నన్న కనీసం దున్నిపిస్తావు, నేను తమ్మిని తోలిస్తా, కాకపోతే పైసలు కూడా ఇస్తా నేను. దున్నిపియ్యరు బిడ్డ, వ్యవసాయం ఖరాబ్ అయిపోతుంది అనవసరంగా.
అక్క నువ్వు పోయే పోయి నీ పని ఏందో నువ్వు చేసుకో. ఆయన తాగని తినని ఎవరికైనా తాగిపించుకొని ఆయన పట్టించుకోకు. నీ పని ఏందో నువ్వు చేసుకో. అవసరం అంటే నేను కూడా ఉంటా.
సరే బాబు పోయేద్దాం.
సరే తీరా పోయిరా. ఆయన పని చేసినా చేయకున్నా ఆయన ఏమనకు, ఆయనను పట్టించుకోకు. నీ పని ఏందో నువ్వు చేసుకో. తమ్మిని తోలిస్తుంటా అప్పుడప్పుడు.
సరేనే.
సరే.
అగో తాళమేసి ఎటు పోయిండో దొర, ఇంటికనే లేడు. ఈ ఏడికి పోతాడు? ఇంత తాగాలి మంచిగా, మందికి తాగిపియాలి, రోడ్ల మీద పడి తిరగాలి. ఏమన్నా పని పాట ఆయనకు ఏం సోయి ఉంటుంది? తాళం మీద పెట్టిండ్రా?
చూడక్క గట్టే ఉంటుంది.
అరే ఇంకా ఫోటో వెనక చూడరా. వీని తాగుబోతు ముఖంలో చెప్పు, ఇంటికాడ పెట్టకుండా ఇంట కట్టుకపోయినట్టుండు తాళాన్ని.
ఇప్పుడు ఎట్లక్క మరి? అయినా రెండు తాళాలు ఉంటాయి కానీ ఒక తాళం నీ దగ్గర పెట్టుకుంటే అయిపోవు.
చెరో తాళం ఉండేరా, ఈ ముండకాడు కోనాడు బాగా తాగి ఆడనే పడేసి వచ్చిండు. ఆ ఉన్న ఒక్క తాళంతోనే ఇక వాడినాం దాన్ని. ఇప్పుడు ఆ ఉన్న ఒక్కడు కూడా తీసుకువీకిండు.
ఇప్పుడు ఎట్లా చేద్దామా మరి?
చేసేది ఏముందిరా, ఫోన్ చెయ్యి ఓసారి, చెప్తాడు ఏడుందో.
స్విచ్ ఆఫ్ వస్తుంది అక్క ఫోను.
స్విచ్ ఆఫ్ వస్తుందా? అత్తది, ఎందుకు రాదు? తాగనీకి పోయినాక ఫోన్ ఆన్లు ఉందా ఆఫ్లు ఉందా, మరి ఛార్జింగ్ ఉందా లేదా అని సోయే లేదా? ఏ తాగుడు ఒక్కటి ఉంటే చాలా ఆయనకు.
ఇప్పుడు బావ వచ్చేదాకా ఇంటి కూడా కూర్చున్నాను నేను అక్క.
ఏం చేస్తాం రా, తప్పుతుందా?
ఈ ఆకిలి చూడరా అంత ఎట్లా పాడిందో చెత్త చెత్త. పెళ్ళని తోలుకొచ్చుకున్న సోయి లేదు, ఇంటికాడ శుద్ధి చేసుకున్న సోయి లేదు. తాగుడు ఒకటి ఉంటే సరిపోయా. ఎట్లా పుట్టిండో, ఏ గండాలం పుట్టిండో.
గిట్ల అయితే ఎట్లక్క? బావ ఎప్పుడు చూడు ఇదే తాగుడు ఇదే తిరుగుడు. ఏ నాలుగైదు మాట పెద్ద మనుషుల్లో పిలిపిస్తుంది పంచాయతీ పెడుతుంది, అయినా సిగ్గు రాకపోయా. ఊగసప్పుడే బతుకు చెట్క పనులకు పిలిపిద్దాం అక్క, అప్పుడన్నా సిగ్గుశరం వస్తుంది.
ఏం పిలిపించుడు పాడేంద్ర నీ పిలిపించుడు? ఎన్నిసార్లు పిలిపించిన మనిజ్జతే పోతుంది కానీ ఆ మనిషికి ఇంతనన్న సిగ్గు శరం రాదు, మానం రాదు. గట్లుంటాడితే ఇప్పటికెప్పుడో మారేటోడు. మొల్ల మొలకరా చెప్పనీకి ఆయనే నాకు సోయి ఉండదా?
కష్టమేనా బావ మారుడు.
ఎట్లా పట్టుబట్టిండో చూసినావారా? మరి అదైతే అమ్మగారింటికి అలిగిపోయింది. మరి తోలుకత్తన సోయిందా? దాని తీట కథ వేయింది కదా, దాని తీట కదే రావాలని కూర్చున్నాడు. మరి తోలుకత్తాను కొంచెం కూడా లేదా మనిషికి? అరే అప్పుడప్పుడు ఉగ్గి సజ్జ మీద పెడతాడు తాళము, ఒకసారి చూడు.
ఈయనే ఉందక్క, సత్యమే పెట్టాడు. బాగానే అందింది ఏందక్క బావకు?
పొట్టి ఉన్న వాళ్ళకే ఇద్దరు ఎక్కువ ఉంటారా?
విసిరేయచ్చు.
శిషి శిషి పాడుగాను వాసన అంత గిట్లచ్చి పాడైతుంది. చూసినవారా? ఆనాడు నేను అండిపోయిన అన్నం కూర భగవాన్లు మరి అవి తీసి తోముతా మరేమన్నా వండుకొని తింటాను లేని లేదు. కంపు వాసన వస్తానే మొత్తం బూజు పట్టిపోయినాయి. భగవంతా,
ఆయన గురించి తెలుసుగా అక్క, ఇక ఆయన గురించి అనుకుని వేస్ట్ అక్క. సపరేట్ ఏందో తోము అయిపోతుంది.
ఇక తోమకపోతే ఏం చేస్తారా?
ఇక నేను వెళ్తున్నా మరి.
సాయంత్రం వరకు పోదు తీరా, అన్నం వండుతా తినిపోదు.
ఇంత ముందుగా మన ఇంటికాడ తింటిగా అక్క, మళ్ళీ ఇప్పుడు ఏం తింటా? ఆడ కూలోళ్ళు వస్తుర్రు, మళ్ళీ నాయనేమో చిచ్కా ఉంటాడు, మళ్ళీ ఆగమాగం అవుతుంది, పోతా.
సరే తీరా, మరి మెల్లగా పో, జాగ్రత్త.
సరే అక్క పోతున్నా. ఇక నువ్వు బావనేమనకు, ఆయన జోలుకోకు, ఆయన ఏమన్నా పట్టించుకోకు, అర్థమైందా?
సరే, పోయినాక ఫోన్ చేయి.
ఏమన్నా అయితే నాకు ఫోన్ చెయ్యి అంతే. సరే అక్క.
ఊష్ని బాధల మన్ను పోయా. సాయంత్రం కాబట్టి ఈ మనిషి ఇంకా పత్తకలేడు జాడలేడేంది? ఫోన్ చేస్తేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ రాబట్టే, బావి కాడికి పోయి చూస్తేనేమో బావి లేడు. ఊరంతా తిరిగి చూసత్తి, ఏడగాలబడ్డట్టు ఎటు పోయినట్టు ఏమైనట్టు. ఓ అక్క, మా నారాయణ ఇట్లా కనబడ్డాడు అక్క నీకు?
కనవాలేదురా. అయినా మీ ఇంటికాడ 20 రోజులకు ఎవరు కనవాలేదు కదరా.
ఎవ్వరు లేకపోడేందక్క? మీ మరతం లొల్లి పెట్టుకొని నేను మామగారింటికి పోయినా 4 రోజుల కింద, ఆయన ఈయనే ఉన్నాడు కదా, నువ్వేంది ఎవ్వరు లేరంటున్నావు?
ఏమోరా మరి 20 రోజులకు అయితే సింహన ఈకటి ఇంటి కూడా అయితే ఎవరు లేరు మరి.
అయ్యా, నిన్న మొన్న ఎవరు కనవలేరు అక్క నీకు? ఆయన ఇంటికాన్నే ఉండే, చూడలేవా నువ్వు?
మరి ఇంటి పక్క ఇల్లేనాయా, ఎవరున్నది ఎవరు లేదు మాకు కనబడదారా? మీరు ఇద్దరు కూడా ఊరికి పోయినా అనుకున్నా నేను, ఎవరు లేరురా 20 రోజుల కోలే మాత్రం ఇంటికాడ.
అయ్యా, ఎన్ని రోజులకు ఇంటికాడ ఎవరు ఉండకపోయింది? నేనంటే మా అమ్మగారింటికి పోయినా, ఆయన ఇన్నే ఉండాలి కదా, ఎటు పోయి ఉంటాడు మరి?
ఇంటికాడ అయితే ఎవరు లేరురా మరి, ఆయన ఎటు పోయిండో మరి ఇక.
అయ్యా, 20 రోజులకు ఇవ్వలేకపోయింది, ఎటు పోయినట్టు మరీనా? హలో, అరే తమ్మి, మీ బావ కనబడతలేడురా, బావి కడుకు చూసి వచ్చిన ఆడలేడు, ఊళ్ళో మొత్తం లెంకిండ్రా, ఏడ కనబడతలేడు. మా పక్కింటి ఆమెను అడిగితే 20 రోజుల నుంచి మీ ఇంటికాడ నాకు ఎవ్వరు కనవలే అంటుందిరా. అరే నాకెందుకు భయం అవుతుందిరా, నువ్వు చెప్పాను రా ఇడికి. రా దన్ననా. తమ్మి, అయ్యో
ఏమైందక్క, ఎటు పోవచ్చు మరీనా?
అయ్యో.
ఊళ్ళోనే తాగే నన్ను ఉన్నాడా?
అరే 20 రోజుల నుంచి వాళ్ళకి కనబడతలేరట, చుట్టుపక్కల అందరూ అంటారు, ఊళ్ళో కూడా మొత్తం లెంకి చూసిన ఏడలేడు. అయ్యో,
ఇంటికాడ లేడు, పాయికాడ లేడు, 20 రోజుల అసలు ఊళ్ళోనే లేడు. అక్క నువ్వు వాళ్ళకి వచ్చినట్టు బావుడే ఆలుగడ్డ ఊర్లో పంట పోయిండా?
చుట్టాలందరికీ ఫోన్ చేసిండ్రా, మా ఇంటికి రాలే మా ఇంటికి రాలే అంటుర్రు.
మరి ఎటు పోవచ్చు అక్క?
ఏమోరా ఏం చేద్దాము, పోవుడు చల్లగుండా అనవసరంగా పోతే ఇన్నే ఉన్నాయి పోవు, ఇంత పాపం కాకపోవురా.
అక్క నువ్వు పంచాయతీ పెట్టుకొని మన ఇంటికి రాగానే బావు ఇక నా పిల్లమ్మ పోయింది, ఇక నా బతికెందుకని ఏమైనా చేసుకున్నట్టు వాయే.
అయ్యో అయ్యో అయ్యో, గసుంటిదేం జరగద్దురా అయ్యా భగవంతా.
అక్క నువ్వు ఏడవకే, ఏమన్నా అయితే ఇప్పటివరకు తెలియకపోనా? ఏం కత్తి?
అరే తమ్మి, ఎందుకైనా మంచిది ఓసారి బావి దిక్కు చూసేద్దాం రా.
అవునక్క పా సుద్దాం పా.
అయ్యో అయ్యో భగవంతా, ఏడు అయ్యా. అయ్యో బాయి కాడంత చూద్దివి, ఇంటికాడ చూద్దివి, ఏడ కానత్తలేవు. అయ్యో
ఊకోక
ఎట్లరా అంతనే చేయబట్టే నేను మన ఇంటికి రాకున్నా మంచిగుండు, మీ బాబా ఇండే ఉండురా.
ఎటు ఓడితే అక్క నువ్వు జర ఏడవకు, మాదొరుతుంది.
అయ్యో అయ్యా, జర ఇంటికి రాయే, పుణ్యం ఉంటుంది. అయ్యా
ఊకోక
ఎట్లరా ఎట్లరా.
ఏం చావడు తీయే నువ్వు ఊకో.
అయ్యో ఏడున్నావయ్యా?
అక్క నువ్వు ఏడవకే జరా, ఏమో ఏడు సైడ్ ఎట్లయితున్నావు? ఏడు మాదొరుతుంది ఎటు ఓడు. అయ్యో నీళ్ళవు
నాకేమద్దురా, అయ్యో నాకద్దురా.
తాక తాగే మాదొరుతుంది అక్క, ఎటు ఓడితే అని చిన్నపిల్లగాడు ఏం కాతి. ఇవ్వ తాగు తాక. ఆ పొద్దున చూడు ఏం తినలే.
అయ్యో అరే తమ్మి, ఇప్పటిదాకా మీ బావ జాడలేదంటే ఏమన్నా చేసుకుంటంటే వారా?
ఈ పక్కింటి ఆమె 20 రోజుల కల్లా కనబడతలేడా అని చెప్పింది. 20 రోజుల కింద ఏమైనా చేసుకుంటే ఇవరకు తెలియకపోను అక్క. ఆయన మనిషి ఏనో ఉండు, ఏం కాలే ఆయనకు.
అరే తమ్మి, ఎందుకైనా మంచిది అడవి పొంటి పోయి చూసేద్దాం పారా.
అడవి పంట ఇంకా అడవిలోకి ఎందుకే
అరే మీ బావకు నాకు లొల్లైన ప్రతిసారి అడవి పొంట పోయి నేను సత్తున్నా సత్తున్నా అని బెదిరించురా. ఎందుకైనా మంచిది పోదాం పారా ఓసారి.
లేని అనుమానం పెడుతుంది. పా చూద్దాం పా. అక్క గింత పెద్ద అడవిలా బావని ఏడని తోలాడుతామే.
అరే తమ్మి, మీ బావ ఈ అడవిలోకి వచ్చి ఏ చెట్టు కన్నూరు వేసుకుంటే ఈ లోపలికి వచ్చే వాళ్ళు చూస్తారా? గిడిదిక్కు పోయి చూద్దాంపా.
అక్క నువ్వు బావ గురించి ఏదేదో అనుకుంటున్నావు కానీ బావ అట్లా చేసేటోడు కాదే, ఆయన ఏనో ఉన్నాడే.
ఏడున్నాడు ఆయన?
ఎటు లేడే.
కనబడతలేడు. అయ్యా అయ్యా, అనవసరంగా తిట్టిండ్రా నేను ఆయనని. మన ఇంటికి రాకపోయినా అయిపోవు, నేను నిన్నే ఉన్న బంగారం వల్ల చూసుకుందినే. అయ్యా, ఏడున్నావయ్యా?
నువ్వు అనుకున్నంత బావేం చేయడే. ఆయనకి అడవిలోకి వచ్చి ఊరేసుకొని చచ్చిపోయేంత ఆయనకు ఉండదే ఉండదు. ఆయన ఏమన్నా తాగుడు ఏడవంటుండో ఆయనకి ఏం కాదక్క. నువ్వే ఇటు అతి ఊహించుకుని అతి ఏడుస్తున్నావు.
లేదురా, ఇప్పటిదాకా ఆయన జాడ లేకపాయే, జవాబు లేకపాయే. ఎన్నో ఉంటే ఇంటికన్నచ్చు, పోనన్న లావట్టు, ఏది లేదురా. అయ్యో,
అక్క నువ్వు ఏం ఏడవకే, ఆ పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. ఆ పోలీసులు ఏడున్నా తోలాడుకొని వస్తారు.
ఏడున్నాడని లెంక కత్తర్రా, ఏడున్నాడో, ఏం తింటుండో, ఎట్లున్నాడో, అసలు ఉన్నాడో, బాణాలతోని ఏమన్నా అయిందో.
నేను వీడికి వచ్చినప్పుడల్లా బావా తానికి నన్ను నా కుంట దిక్కు తీసుకోవే గట్నే. ఇప్పుడు కూడా తాగి అటంగల వండడా, ఆ లొడపి చేతుల్లో వంటడు గట్నే. అటు ఎవ్వరు కూడా పోరక్క. పాక అటు పోతున్నా దొరుకుతాడు, చూద్దాంపా. ఈ అక్క ఎప్పుడైనా గిడికోతు గిన్నె తాగుదాము. బావిలో గిట్టే తాగి గిన్నె ఇట్లా పడ్డా.
ఇక్కడ చూద్దాం పారా.
అవ్వా ఈ బావ ఏడు పోయినట్టే అసలు. 20 రోజులు కూడా ఇంటికాడ లేడు, అడవిలో పోతే అడవిలో లేడు, చుట్టాలకు ఫోన్ చేస్తే చుట్టాలు ఎవరు రాలేదంటారు. చిన్న అనుమానం గిలగిట్లు ఉండాలని వస్తే ఇంట్లో లేడు. ఏడికి పోతాడు అయినా అసలు?
తాగుడు అద్దయ్యా, మాను మాను అని ఎంత మొత్తుకున్నా అయినకపాయే. 4 రోజులు అమ్మగారింటికి పోతే మారుతాడు అనుకుంటే గింత పని చేస్తాడు అనుకోలేదురా నేను.
ఏడిస్తే బాగా దొరుకుతాడా? అక్క ఊళ్ళో వాళ్ళ నా బావకు దోస్తులు రా, వాళ్ళు అడిగితే తెలుస్తుందిగా ఎడిగిపోయిండు.
ఈ ఊరోళ్ళతోనే సోపతి అయ్యాడురా మీ బావా, పక్క పొట్టు ఊరోళ్ళతోనే తిరుగుతాడు. ఈ ఊర్లో ఎవరు దోస్తులు లేరు ఆయనకు.
మళ్ళీ ఇంకేం చేద్దామే మనము?
ఏమోరా ఏడు వేయండో. అరే తమ్మి, మీ బాబు కేవసించెట్కడ కూర్చొని తాగుతాడు. ఆడ పక్క పొంటే బావి ఉన్నది, పుసుక్కున్న రాత్రి ఇట్లా కూర్చొని తాగి అందులో ఇట్లా జారి పడ్డాడేమోరా. ఓసారి పోయి చూసేద్దాంపా.
లేడక్క బావిలా. ఒకవేళ ఇలా వాడి చచ్చిపోతే ఉవ్వపోనా తెలకపోనా మీదికి? అంత నీ అనుమానమే. ఇలా లేడు,
మరేడికి పోయి ఉంటాడ్రా.
ఏడు పోయినా చచ్చిపోడే, మళ్ళీ ఇంటికి వస్తాడు ఆయన. అప్ప ఇంటికి పోతే పంప అంత నీ అనుమానం.
ఏడలేడేదిరా, ఏడికి పోయిండు?
ఏడు వాడే బావ, బావకి ఏం కాదే, మళ్ళీ ఇంటికి వస్తాడు బాయ్.
అయ్యో
అక్క అక్క నువ్వు ఎంత ఏడిచినా లాభం లేదే,
భగవంతా, అయ్యో
నువ్వు ఏడితే బాగా రోజులు ఆడతారు ఇప్పుడు. అక్క ఏడువకిచ్చారా నీ అమ్మా? బావకి ఏం కాదే, బావ ఎవరితో ఉండు, ఏడ మంచి క్షేమంగానే ఉంటాడే. నువ్వేడా అనుమానం పెట్టుకొని ఏడుస్తున్నావు.
అయ్యో
అయ్యో నీకు ఎట్లా చెప్పాలక్క, బావ సత్యం మనిషి కాదే,
నాకేమో అనుమానం వస్తుందిరా.
నీ అనుమానం పాడుగాను.
అయ్యో
ఇప్పుడు అంతా తిరుగుతుంది, అడవిలో తిరుగుతుంది, చెట్లలో తిరుగుతుంది, వీడికి వస్తుంది, చుట్టాలందరికీ ఫోన్ చేసి ఏడలేడు, ఏనో వాళ్ళు దోసులతో ఉంటాడు.
అయ్యో, 20 రోజుల నుంచి వస్తలేడురా. నేనే వాళ్ళకి చెప్పుకోను నా బాధ.
అక్క నువ్వు ఏడవకే, బావ మా దొరుకుతాడు తీయే. నువ్వు ఎంత ఏడిచినా లాభం లేదే, బావకి ఏం కాదు నేను చెప్తున్నా. ఆ పక్కూరైనా వాళ్ళ దోశలు ఉన్నట్టుగా వాళ్ళ ఇంటికి పోదాం, బావ గురించి అడుగుదాం, అప్పుడన్నా బావ జాడ తెలిసే అవకాశం ఉంది. నువ్వు ఇట్లా ఏడిస్తే ఎట్లనే? పోంపా దాకా పోందా, నువ్వు లేవు లేవాక లేవు.
ఎవరు ఎవరు కావాలి?
అన్న, నీకు మా నారాయణ తెలుసు కదా, నువ్వు ఆయన సోపతే కదా. 20 రోజుల నుంచి మా నారాయణ కనబడతలేడు. జర ఆయన గురించి ఏమైనా తెలిస్తే చెప్పవా?
అరే నేను నెల కిందనే కలిసిండ్రా, నెల రోజుల నుంచి నేను కలవలే. మరి అప్పుడే ఒకసారి కలిసిన అంటే మళ్ళీ నాకు టైమే తీరలేదు.
నీకు దండం పెడతాన్నా, జర తెలిస్తే చెప్పవా ఆయన జాడ?
నేను నిజం రా, నాకు తెలియదు. మరి ఎటు పోయిండు, ఏమైంది అసలు?
ఏం లేదన్నా, ఆయనకు నాకు లొల్లయింది. నేను మామగారింటికి పోయినా, నెల రోజులు అన్నే ఉన్నా. నిన్న నచ్చిన ఆడికేలి మా పక్కింటి ఆమెను అడిగితే 20 రోజుల నుంచి మీ ఇంటికాడ నాకు ఎవ్వరు కనబడతలేరు అని అన్నది. నేను మా చుట్టాల వాళ్ళకు బాయికాడ ఇంటికాడ అంతా చూసినా ఏడ కనబడతలేడు. మళ్ళీ యాదికి వచ్చింది, నువ్వు ఆయన దోస్తువే కదా అని ఇక ఇంటి దాకా వచ్చినాము. జర తెలితే చెప్పన్నా,
అరే ఈ మధ్యలో అయితే నాకు కలవలేరా, నాకు తెలిస్తే నేను చెప్తా.
జర తెలితే చెప్పన్నా, నీకు పుణ్యం ఉంటుంది.
సరేరా.
అక్క, బావ ఏడేడ తాగేటోడు, ఎవరితో తిరిగేటోడు బాగా గుర్తు తెచ్చుకో.
ఎప్పుడు తాగినా ఎప్పుడు కూర్చున్నా వేరే ఊరులతోనే ఉండురా, కొత్త కొత్తలతో తిరుగు. ఇంతమంది దాకా మనం పోయి వచ్చినాం చూడు, ఆయనతో అప్పుడప్పుడు కనబడేటోడు. చేతికనే తాగేటోడు, లేకపోతే ఊరవతల బాయికాడ తాగేటోడు.
దోస్తుగాలు దోస్తుగాలు అందరు తాగి ఎవడన్నా పగున్నాడు ఆయనతో బావని చంపిండా? కాదు, అట్లా జరుగుతున్నాయి. ఒకసారి పోయి చూద్దాం బాయ్.
అరే తమ్మి, ఊరవతల వాళ్ళు తాగే దగ్గర కూడా బావి ఉందిరా.
అక్క, ఆన్నే వాళ్ళ దోస్తుగాలు ఇట్లా కాల్చి తాగి ఆయనతో బావని చంపేసి అట్లా చేసిపోవచ్చా? పాప చూద్దాం పా.
అరే తమ్మి, గీనే తాగేటోళ్ళురా.
తాగితే ఈడ సీసాలు ఉండాలి కదక్క. ఏవక్క సీసాలు, ఈడ సీసాలే లేవు. బాగా ఇట్లా ఇటు రాలే అక్క. వస్తే సీసాలు ఉండకపోనా? తాగితే ఇన్నే వేస్తారు, ఇంకేడేస్తారు? అక్క ఇక్కడ ఉన్నాయి కానీ సీసాలు. అయితే ఇక్కడికి వచ్చి తాగిర్రే. అక్క, ఇక్కడికి వచ్చి తాగిర్రే.
అంటే బావను వాళ్ళ దోస్తులే తాగి చంపిర్రా.
అక్క, ఇటంగా బాగిందంటే కానీ ఏదే
గిడిదిక్కే ఉంటదిరా.
దా.
అక్క, మనం అనుకున్నదంత ఏం కాదే. ఒకవేళ ఇలా చంపేసిపోయినా తేలకపోనాయే. అంత మనం పిచ్చి పిచ్చి ఆలోచిస్తున్నాం. పోంపా.
అరే అరే, మీ బావ చెప్పులు రా, మీ బావ చెప్పులు. అయ్యో! బావ చెప్పులు రా, బావ చెప్పులు. అయ్యా.